Cantonment నియోజకవర్గంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వార్డు నెంబర్ వన్లోని బాపూజీ నగర్లో ఇంటింటి ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా దివంగత నేత sayanna కూతురు Nivedita ను, ఎంపీగా రాగిరెడ్డి లక్ష్మారెడ్డిని గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు.
అర్థమైపోయింది. పదేళ్లు కేసీఆర్ పరిపాలన వచ్చింది. దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అందరికీ అర్థమైంది. అసలు పరిపాలన అంటే ఇట్లా కేసీఆర్ లెక్కుంటుందా, పాలన అంటే ఇట్లుంటుందా, సాగునీరు ఇట్లా ఇవ్వగలుగుతామా, ప్రతి ఇంటికి నీరు ఇవ్వగలుగుతామా, ప్రతి పంటకు నీళ్లు ఇవ్వగలుగుతామా, ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇవ్వగలుగుతామా అనేది ప్రూవ్ చేసి చూపించిన ఘనత మన కేసీఆర్. రెండు వందల రూపాయలకు పింఛన్ ఉన్నదాన్ని రెండు వేల రూపాయలు తీసుకొచ్చిండు. ఎవరితోని సాధ్యం కాదని అసాధ్యమైన పని సుసాధ్యం చేసిన ఘనత మన కేసీఆర్ గారు. నలభై ఆరు వేల చెరువులు ఉంటే తెలంగాణలో నిండు కుండ లెక్క ఎండాకాలం మే నెలల ఇంత ఎండలు కొట్టినా కానీ.